ఉదయ్, నేను చెప్పేది జాగ్రత్తగా విను ప్లీజ్. అమూల్య నిన్ను చంపడానికి ట్రై చేస్తుంది.
What? Uday, come on, let's move. Thank you Amulya, thank you so much. Uday.
Hello,
Hello అక్కయ్య, నేను వసుంధరని మాట్లాడుతున్నాను. బాగున్నారా?
బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు?
బాగున్నాను అక్కయ్య. మన పార్ధు ఏమైనా కోలుకున్నాడా?
ఏం కోలుకోవడం, అలాగే ఉన్నాడమ్మా. నేను చేతులారా చేసిన తప్పుకి నా కొడుకు కోడలు శిక్ష అనుభవిస్తున్నారు. అత్తయ్య గారు! ఆ ఆ పిల్లలు వచ్చినట్టున్నారమ్మా, నేను మళ్ళీ చేస్తాను.
అలాగే అక్కయ్య.
అత్తయ్య గారు! ఆ వస్తున్నానమ్మా. అమ్మయ్యా, వచ్చేసారా? నిన్నట్నుంచి మీరింట్లో లేకపోయేసరికి నాకేమీ తోచట్లేదు. రండి రండి.
అమ్మా, అమ్మా, జాగ్రత్త అమ్మా.
నాకేం కాదు. పార్థు, రే పార్థు, నీ నీ కాళ్ళు. పార్థు, అమ్మ అమూల్య, పార్థు పార్థు కాళ్ళు వచ్చేసాయి. రే పార్థు, ఇదంతా ఇదంతా నేను నమ్మలేకపోతున్నాను రా. నువ్వు నడవగలుగుతున్నావు. ఇది ఇదంతా కళ నిజమా?
ఇది నిజమమ్మా, కానీ ఈ కల నిజం చేసింది మాత్రం మన అమ్ము.
అవునమ్మా, నిన్న మన అమ్ము అంత రిస్క్ చేయకపోయి ఉంటే ఇప్పుడు నేను ఇలా నడవగలిగేవాడినే కాదు. అమ్ము, నీకెన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. Thank you so much. అవునమ్మా, ఇంట్లో ఇంత అమాయకంగా కనిపించే అమ్ముని రాత్రి గెస్ట్ హౌస్లో చూడాల్సింది నువ్వు. అమ్ములో ఇలాంటి యాంగిల్ కూడా ఉందని షాక్ అయిపోయేదానివే.
అసలేం జరిగిందో చెప్పమంటే ఏదేదో చెప్తావేరా? అసలేం జరిగింది?
అమ్ము, అది నా నోటితో నేను చెప్పలేను. అమూల్య, నువ్వే చెప్పు.
అమ్మో, నేను చెప్పలేను. అయినా ఇలాంటివన్నీ అత్తయ్య గారితో ఎలా చెప్పమంటారు?
మరి రాత్రి అసలు ఏం జరిగిందో చెప్పకపోతే నాకు కాళ్ళు రావడానికి అసలు కారణం ఏంటో అమ్మకెలా తెలుస్తుంది?
ఇప్పుడు అదంతా చెప్పాల్సిన అవసరం ఏముంది పార్థు గారు? అత్తయ్య గారు, అదంతా చెప్పుకునే విషయమేం కాదండి. అయినా దేవుడి దయ వల్ల మన పార్థు గారు మళ్ళీ తిరిగి నడవగలుగుతున్నారు. మనకది చాలు కదా.
చెప్పుకునే విషయం కాదా?
చెప్పకపోతే ఎలా తెలుస్తుంది మరి?
అబ్బబ్బబ్బా, మీరు ఆగండి పార్థు గారు, మీకు దండం పెడతాను.
ఈ దన్నాలు గిన్నాలు కాదమ్ము, నువ్వు చెప్పాల్సిందే, అమ్మకి తెలియాల్సిందే.
పార్థు గారు, నా వల్ల కాదు, మీరిలా ఇబ్బంది పెట్టకండి ప్లీజ్.
చెప్పడమే కరెక్ట్, ప్లీజ్ చెప్పే.
ఏం కరెక్ట్ కాదు. అసలు ఇలాంటివి ఎవరైనా బయటకు చెప్పుకుంటారా?
అంతగా బయటికి చెప్పుకోలేందేంటబ్బా వీళ్ళిద్దరి మధ్యలో?
మీరు చెప్పండి,
నువ్వే చెప్పు, ప్లీజ్ చెప్పే.
మీరే చెప్పండి, మీరు చెప్పండి పార్థు గారు.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
రే ఆపండ్రా. రే పార్థు, నువ్వు చెప్పరా అసలేం జరిగింది?
ఏం జరిగిందంటావేంటమ్మా? తన దెబ్బకి నేను హడలిపోయాను. అమ్ము సామాన్యురాలు కాదమ్మా. ఆ గదిలో నాకు చెమటలు పట్టించేసిందమ్మా.
కోడలు పై కనిపించేంత అమాయకురాలేం కాదు. మొత్తానికి మా వాణ్ణేదో హడలు కొట్టించినట్టుంది.
ఆ ఆ ఆ పగలే వెన్నెల జగమే ఊయల, కదలే ఊహలకే కన్నులుంటే. పగలే వెన్నెల జగమే ఊయల, నింగిలోన చందమామ తొంగి చూచే, నీటిలోన కలువ భామ పొంగి పూచే. ఈ అనురాగమే జీవన రాగమై, ఈ అనురాగమే జీవన రాగమై, ఎదలో తేనె జల్లు కురిసిపోదా. పగలే వెన్నెల జగమే ఊయల, కడలి పిలువ కన్నెవాగు పరుగు తీసే, మురళి పాట విన్న నాగు శిరసు నూపే. ఈ అనుబంధమే మధురానందమై, ఈ అనుబంధమే మధురానందమై, ఇలపై నందనాలు నిలిపిపోదా. పగలే వెన్నెల జగమే ఊయల, నీలి మబ్బు నీడలేచి నెమలి ఆడే, పూల ఋతువు సైగ చూచి పికము పాడే. నీలి మబ్బు నీడలేచి నెమలి ఆడే, పూల ఋతువు సైగ చూచి పికము పాడే. మనసే వీణగా ఝణ ఝణ మ్రోయగా, బ్రతుకే పున్నమిగా విరిసిపోదా. పగలే వెన్నెల జగమే ఊయల, కదలే ఊహలకే కన్నులుంటే.
పగలే వెన్నెల.
ఈవిడేంటి ఏదో ఇమాజినేషన్లోకి వెళ్ళినట్టుంది.
అమ్ము, ఇక నువ్వు మర్యాదగా చెప్తావా నన్నే చెప్పేమంటావా?
రే, నాకెవ్వరూ ఏమీ చెప్పనక్కర్లేదు, నాకంతా అర్థమైపోయింది.
అర్థమైందా? మేమేమి చెప్పకుండా నీకేం అర్థమైందమ్మా?
రే, మేం కూడా మీ వయసు దాటొచ్చిన వాళ్ళమే. ఏ, మీరు చెప్పకపోతే మేం అర్థం చేసుకోలేమా? అమ్మా, వాణ్ణి తిరిగి నడిపించటం కోసం ఏ టైంలో కూడా నీ ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా ఇంత త్యాగం చేశావా? నువ్వు నిజంగా దేవతవమ్మా, మా ఇంటి దేవతవి. నువ్వొచ్చాకే బాధ్యత తెలియని వాడికి బాధ్యత తెలిసొచ్చింది. నీ వల్లే చెడు వ్యసనాల నుంచి బయటపడి వాడిలో మార్పొచ్చింది. మళ్ళీ ఈరోజు నీ వల్లే వాడికి నడకొచ్చింది. వాడికి నడక నేర్పి నడకనిచ్చిన నిన్ను దేవతనకి ఇంకేమనాలో అర్థం కావటం లేదమ్మా నాకు.
అత్తయ్య గారు, ఈరోజు పార్థు గారు కోలుకున్నారంటే అది నా గొప్పతనం కాదు, మీ మంచితనం. మీరంటున్నట్టు నేను కాదత్తయ్య గారు దేవతని. కోడల్లో కూడా కూతుర్ని చూసుకోగలిగే మంచి మనసున్న మీరు నిజమైన దేవత.
హలో, మాకేంటి ప్రతిదానికి సెంటిమెంట్ ఎగ్జిబిషను? మీకే బాగా హెవీగా అనిపించట్లా?
పట్టుకోమ్మ, వాడి పని చెప్తాను.
పార్థు గారు,
ఏయ్
ఆగండి, ఆగండి,
ఆగు.
పార్థు గారు,
పార్థు
మీరిప్పుడు నన్ను పట్టుకోలేరు.
అరే అయ్యో, ఆగండి, పార్థు గారు
రండి రండి,
ఆగరా.
అమ్మా.
అటు ఆగమన్నానా?
అయ్యో పార్థు గారు,
ఆగు పార్థు,
మీరు ఇప్పుడు నన్ను పట్టుకోలేరు.
అత్తయ్య గారు రండి.
పార్థు.
ఎవరిది ఆక్రందన? ఎవరిది ఆ చావుకేక? ఎవరికో మృత్యుఘంటిక. అంటే అతని భార్య నుండి అతనికి మృత్యుఘడియలు సమీపించాయన్నమాట. నమస్తే జగద్వ్యాపిని విశ్వరూపిణి, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్కారిణి త్రాహి దుర్గే, నమస్తే జగద్యంత మహారూపిణే, నమస్తే మహాయోగి విజ్ఞానరూపే, నమస్తే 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 నమః.
వారం రోజులు మన ఇంట్లో లేకపోయేసరికి ఇంటికేదో కొత్త కళొచ్చినట్టుంది. నేనొచ్చేసాగా ఏ కళైనా తోక ముడుచుకుని వచ్చిన దారునే పోవలసిందే. ఒరే తమ్ముడు,
బా, వచ్చేసిందా?
తమ్ముడు వచ్చేసాన్రా, అక్కని వచ్చేసాను.
అప్పుడే వచ్చేసావా?
ఏంట్రా ఏమన్నావు?
ఆహా, ఇప్పుడా రావడం అంటున్నాను.
ఏం చేయమంటావు తమ్ముడు, నేనసలు ఎప్పుడో వచ్చేయాల్సిందే. మధ్యలో సడన్గా మీ బావగారు ఊడిపడిపోయి రేపెళ్దాం ఎల్లుండి వెళ్దాం అంటూ ఇదిగో ఇవాల్టి దాకా నెట్టుకొచ్చారు. ఇక లాభం లేదని పొద్దున్నే లేచి మీ బావగారికి కూడా చెప్పకుండా వచ్చేశాను.
అయ్యో, అల్లుడు గారిని వదిలేసి వచ్చేసావా?
అబ్బా, పర్మనెంట్గా కాదులే అమ్మా,
హా, రక్షించావు. నిన్ను భరించేదెలారా బాబు అని కాసేపు టెన్షన్ పడ్డాం.
నీకా టెన్షన్ అవసరం లేదమ్మా. ఒకవేళ నేను వదిలేద్దామన్నా ఆయన నన్ను వదలొద్దు.
హా.
సర్లే కాని అందరూ బావున్నట్టేగా?
ఆ ఇప్పటిదాకా బావున్నట్టే, ఇక మీదటే ఆ దేవుడి దయ.
సరే సరే, ఇంతకీ ఎక్కడ మీ కోడలు కనిపించదే? అసలు ఇంటి ఆడపడుచు బయటికెళ్ళి వారమయ్యింది. ఎలా ఉందో ఏంటోనని మధ్యలో ఫోన్లెలాగూ లేవు. కనీసం తిరిగొచ్చాకైనా వచ్చి పలకరించదా ఏంటి?
పైనేదో పనిలో ఉందిలేవే, అందుకే నువ్వొచ్చింది గమనించలేదు. అయినా తనే వచ్చి పలకరించాలా? నువ్వెళ్ళి కనిపిస్తే పలకరించదా ఏంటి?
ఆ తప్పకుండా, తప్పదుగా. ప్రపంచం అంతా వెతికినా పది వింతలే. అదేం చిత్రమో మన ఇల్లంతా వింతే. సరే పద వెళ్దాం.
నేనెందుకే, నువ్వెళ్ళి కనిపించు.
ఆ హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి అటెండెన్స్ వేయించుకోవాలంటే పక్కన డ్రిల్ మాస్టర్ ఉండాలి కదా.
ఏంటో నీ తింగర మాటలకి అర్థం వెతకడం కష్టమే. పద పద.
ఆ, అమ్మా, ఉదయం నేను కాసేపు ఆగి బయటికి వెళ్తున్నావు. బహుశా భోజనానికి రాకపోవచ్చు, మీరేం ఎదురు చూడకండి.
సరే పదవే.
ఉం?
అమ్మా అమూల్య,
పార్థు గారు!
తమ్ముడు!
పార్థు,
పార్థు గారు!
మీ భార్యే మీ పాలిటి మృత్యుదేవతగా మారనుంది.
పార్థు గారు, పార్థు గారు సారీ అండి, చూసుకోకుండా చేయి తగిలి పడిపోయింది.
పార్థు,
సారీ అండి.
అమూల్య, ఏంటిది? It's okay, cool. Uday, వెళ్దామా? అమ్మా, వెళ్ళొస్తాం.
భలేదానివే నువ్వు. మొక్కల్ని బతికించడానికి నీళ్లు పోస్తున్నావా? మా తమ్ముడి తల పగలగొట్టడానికి ప్లాన్ చేస్తున్నావా?
ఉసే ఉసే, అలాంటి ఎదవాలోచనలు నీకొస్తాయేమో కాని నా కోడలికి రావే.
అది కాదమ్మా.
నోర్మొయ్, ఎప్పుడే మాట్లాడాలో తెలియద్దు, వేళవతలకి.
అవును అనమ్మా అను, ప్రతి దానికి నన్నే అను.
నాలుగు రోజులు లేకపోయేసరికి ప్రశాంతంగా ఉంది ఇల్లు, మళ్ళీ రావడంతోనే మొదలు పెట్టేశావు.
అత్తయ్య గారండి, నిజంగానే చూసుకోకుండా చేయి తగిలి పడిపోయింది.
చచ్చా, ఊరుకోమ్మా, దీని మాటలు పట్టించుకుంటున్నావా? నీకు తెలుసుగా దీని నోటి గురించి. అవేం పట్టించుకోకమ్మా, నా బంగారం కదూ. పద.
ఒకసారి తప్పించుకోవచ్చు, కాని ఇంకోసారో మరోసారో ఎలా తప్పించుకోగలడు? తన భార్య చేతుల్లో నుండి, మృత్యువు కౌగిలి నుండి ఎలా తప్పించుకోగలడు? అమ్మా, నా ప్రాణాలు కాపాడిన ఆయన ప్రాణాలను కాపాడే మార్గమే లేదా తల్లి? అతన్ని ఈ మృత్యువు నుండి తప్పించగలిగే ఉపాయమే లేదా తల్లి? అతనికి ఈ గండాల నుండి బయటపడగలిగే శక్తిని ప్రసాదించు.
అత్తయ్య గారు ఇక చాలులేండి.
అప్పుడేనా? కనీసం ఇంకో పది నిమిషాలన్నా మర్దన చేస్తే గాని నూనెలో కలిపిన మూలికల సారం తలకి పట్టదు.
అత్త ఆడపడుచులకి నువ్వు సేవలు చేయాల్సింది పోయి అత్తతోనే సేవలు చేయించుకుంటున్నావా? ఆహా, జాతకమంటే నీదే తల్లి.
పార్థు గారు!